హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. So welcome to my channel Balamani Muchatlu. So ఈరోజు అయితే అందరికీ first of all happy Sunday. So ఈరోజు sunday కదండి, sunday రోజు అయితే నా వ్లాగ్ ఎట్లా ఉంటుంది, ఏంది నా మొత్తం దినచర్య అనేది నేనైతే ఈ వీడియోలో అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నా. సో ఈరోజు వచ్చేసి అయితే మేమైతే ఫుల్ బిజీ ఉంటాము. మా మల్లేష్ గారు వచ్చేసి వీడియోలల్లా వీడియో ఎడిటింగ్స్, వీడియో తీయడము, ఎడిటింగ్, అప్లోడ్ వచ్చేసి ఇదే రోజు చేస్తాడు. సో పాపం ఆయన కూడా ఫుల్ బిజీ ఉంటాడు. ఇక్కడ నేను వచ్చేసి బిజీనే ఉంటాను, మా పిల్లలు కూడా బిజీనే ఉంటారండి ఈరోజు. పాపం వాళ్ళకి sunday అన్న అది కూడా ఉండదు. సో ఇప్పుడైతే మేమైతే మార్నింగ్ అయితే టిఫిన్ అయితే చేసేసినాము. సో ఇప్పుడు వచ్చేసి అయితే లంచ్కి అయితే నేను ప్రిపేర్ చేస్తున్నా. సో లంచ్కి వచ్చేసి ఈరోజు మా మల్లేష్ అయితే మాకు మటన్ తీసుకొచ్చిండు. సో ఇప్పుడైతే నేను దాన్ని వండుదాం అనేసి పొయ్యి మీద అయితే వేస్తున్నా. సో ఇక ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక వీడియో ఉందంట. సో ఇంకా వీడియో అది ఇంకా వీళ్ళ కోసం అయితే నేను దబదబ చేసుకోవాలి పని అయితే. నాకైతే ఫుల్ హడావిడి అయితే sunday వచ్చిందంటే చాలా అంటే చాలా హడావిడి అవుతుంది. నాకు మిగతా వీక్ డేస్ చాలా మంచిగా అనిపిస్తుంది, ఏ హడావిడి ఉండదు, ఏడు ఉండదు, హ్యాపీగా పని చేసుకోవచ్చు కూల్గా. ఈరోజు అయితే ఫుల్ హడావిడి ఉంటుంది, అసలు ఏం చేస్తున్నానో కూడా ఒక్కొక్కసారి అయితే అర్థమే కాదు. మటన్ ఈ కొవ్వు ఇగో అద్దప అంత కొవ్వు వెళ్ళింది ఇంట్లోనే ఇగో.
ఏం కాదు పొట్ట ఈ కొవ్వు కోసేసేయి.
అందుకే నాకు మటన్ నచ్చదు, చికెన్ నచ్చుతుంది తెలుసా.
అరే మటన్ తినాలి, చికెన్ తినొద్దు. చికెన్ తిని తిని బయలుదేరి కూడా అవుతావు.
ఏ అయినా బాయిలర్ కోడిని ఓ మటన్ తిని గొర్రెలేకగా మనవా.
మటన్ తింటే యాక్టివ్గా ఉంటావు. మటన్ తినాలి మంచిగా. రెండు వారాలకు.
ఏంది నీకు మటనే తీసుకురానికి రాదు, ఏం లాభమో తెచ్చి అంత ఎట్లుంది చూడు. అందుకే వండుతున్నా వేసి. నేను మంచిగా తిందాం కడుపు నిండా అనుకుని ఇవాళ మటన్తో, మొన్న పండగకు కూడా తినలే కదా అని. నేనైతే ఈరోజు అస్సలు సాటిస్ఫాక్షన్ లేను మటన్ విషయంలో. ఇదిగోండి ఇప్పుడైతే అన్నం అయితే పొయ్యి మీద వేసేసిన, కుక్కర్ కూడా పెట్టేసిన. సో ఇప్పుడైతే నేను అవతలకైతే వెళ్తున్నా. ఏం ఎట్టెట్లుందో ఇల్లు వాతావరణం చూడాలి కదా, పొద్దుగాల వీడియో తీసిరని చెప్పిన కదా. సో ఇప్పుడైతే నేను వెళ్తున్నా. ఇదిగో ఇదిగో చూడుర్రి ఫ్రెండ్స్, ఇగో ఇగో ఇట్లుంటుంది అన్నట్టు. ఇగో వీడియో తీసిర్రు, ఇంగో వీడియో తీసిర్రు. ఈ స్టాండ్ వచ్చేసి ఇగో ఈయనే పెట్టిర్రు. ఇట్లుంటుంది ఇక మా వాళ్ళతోనైతే. ఇక ఇగో చూడుర్రి, ఇదిగోరి వీడియో తీసిడు. దీనికోసం కెమెరా బ్యాగ్ అయితే ఓపెన్ చేసి ఇగో ఇది ఈ కెమెరా ఈయన్నే, ఇంకో మైక్ది అది వచ్చేసి ఇగో ఇక ఇక్కడే పెట్టిర్రు. ఇక గిట్ల ఉంటుంది ఫ్రెండ్స్, గిట్ల చేస్తారు. ఎంత కాని చేయాలి చెప్పుర్రి, అట్లా చేస్తారు ఫ్రెండ్స్. ఇక చూడుర్రి, ఇది వచ్చేసి స్టాండ్ వచ్చేసి ఇగో ఇక్కడే, ఇదిగో బయట పోయేసి తిరిగి
ఏందే వీడియో తీస్తున్నావు? అరే నా అవతారం ఎట్లుంది ఏందే నువ్వు ఇవన్నీ ఎట్లా తీస్తున్నాయింది ఇవన్నీ ఇట్లా రూమ్లో పెట్టుకో.
చూపి చూపిస్తున్నా. ఇగో గిట్లుంటుంది ఆదివారం వస్తే మా ఇల్లు అని చెప్పేసి.
ఫ్రెండ్స్ ఇప్పుడే వీడియో తీసిన ఫ్రెండ్స్, వీడియో తీసి ఎట్లుంటుంది ఫ్రెండ్స్, ఇట్నే ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ స్నానం చేసుకుని అన్నం తిని ఇంకొక వీడియో తీయాలి.
నా
ఇప్పుడే మా లడ్డుగాడు వచ్చిండు, పిల్లలు గిట్ట వస్తారు స్నానం చేసుకొని.
నా విజిల్ కూడా మోగింది.
మటనా?
తెచ్చినా కదా మటన్, అలా ఉండాలి కదా.
మటన్కి ఏమైంది?
అంత కొవ్వే ఉన్నది, ఏమైందంట.
కొవ్వు ఉందా? తిను తిను, ఒక పది కిలోలు పెరుగు.
పెరుగుతా పది కిలో. ఇప్పటికే మస్తు వెయిట్ పెరిగినాయి అనేసి నేను ఫీల్ అవుతుంటే పది కిలోలు అంట.
అరే ఏందే నా అవతారం ఇట్లా పెట్టుకొని వీడియో ఆన్ చేసినావు నువ్వైతే మంచిగా ఉన్నావు నీట్గా ఫోటో పెట్టుకొని. నేనేమో ఇప్పుడే వీడియో తీసి అలసిపోయి బయట తిరుగుతున్నా, వీడియో తీస్తుందేమో లోపల.
మళ్ళీ ఏం ఖాళీ ఉన్నా వీడియో తీస్తున్నా.
ఏంది వీడియో ఇంతకి నీ దాంట్లో?
నా పని sunday వస్తే నా పని ఎట్లుంటుంది, నేను ఏం చేస్తా అనేది balamani muchatlu దాంట్లో ఒక వ్లాగ్ పెడదాం అనేసి అనుకున్నా.
ఆహా.
సత్యం విజిల్.
<laughs>